Welcome to Waves Media. Vinukonda నియోజకవర్గం నూజెండ్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు, ఇంటింటికి ప్రచారం. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలను కలుసుకున్న జీవి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. సుపరిపాలన లక్ష్యంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆ తల్లులందరూ ఎంత ఆనందంగా ఉన్నారంటే, తల్లికి వందనం ఒక బిడ్డకు వస్తుంది అనుకున్నాం, కానీ ప్రతి బిడ్డకు వచ్చిందని చెప్పేసి సంబరం చేసుకుంటున్నారు. వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం అంటే సంవత్సరానికి రెండు వందల యాభై పెరిగిద్దేమోనని అనుకున్నాం, కానీ ఒకేసారి మొదటి నెల నుండి వెయ్యి రూపాయలు పెంచినటువంటి చంద్రబాబు గారికి జేజేలు అంటున్నారు. దివ్యాంగులకి మూడు వేలు పెన్షన్ రెట్టింపు చేశారు, ఆరు వేలు చేశారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందుకుంటున్నారు ప్రజలు. ఆగస్టు పదిహేను నుండి నంబర్ వన్గా జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని వెలుగెత్తి చాటారు. ఈరోజు మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కారణం ఏంటంటే, ఈరోజు మహిళల మీద దాడులు లేవు, ఎక్కడ మహిళల మీద అత్యాచారాలు లేవు, రౌడీయిజం లేదు, గూండాయిజం లేదు. గూండాయిజం చేస్తే, రౌడీయిజం చేస్తే మక్కెలు ఇరగదన్ని జైల్లో పెడుతున్నారు. గంజాయి అమ్మితే, గుట్కాలు అమ్మితే, డ్రగ్స్ ఎవడైనా అమ్మితే ఈ రాష్ట్రంలో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెడుతున్నారు ప్రభుత్వం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రన్న ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ ఉంది రౌడీయిజం మీద, గూండాయిజం మీద, గంజాయి గుట్కాల మీద, డ్రగ్స్ మీద. ఈరోజు డ్రగ్స్ లేని రాష్ట్రంగా, గంజాయి లేని రాష్ట్రంగా ఈరోజు ముందుంది ఈరోజు దేశంలో మన రాష్ట్రం. ఒకప్పుడు ఐదేళ్ల క్రితం ఏంటి, గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే Andhra Pradesh, drugs care of address అంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్. ఐదేళ్ల గత పాలన చూస్తే పేదల రక్తం తాగారు, గంజాయి ఆదాయ వనరుగా ఆలోచించారు, ఏ రైతులు పట్టించుకోలేదు. గత ప్రభుత్వం ఒక జ గంజాయి రైతులు పట్టించుకున్నారు. ఇలాంటి ఈ దుర్మార్గ పాలన మాకొద్దని ప్రజలు ఇంటికి పంపితే మీకు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒక్క సీటుతో మిమ్మల్ని గెలిపి, తండ్రి లేని బిడ్డ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తారు?